అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవులు బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, మీ అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఒకే ఒక పరిష్కారం చూపించి ఒక switch words అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ switch words మీరు ప్రతిరోజు కనుక 11 సార్లు అండి, 11 సార్లు చెప్పుకున్నట్లయితే మీరు చెప్పుకున్న ఒక 2-3 రోజుల నుంచి రిజల్ట్ అయితే చూస్తారన్నమాట. చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే మీకు కలుగుతుంది. ఏదైనా కూడా ఫస్ట్ మనం నమ్మి నమ్మకంతో చేయాలి ఫ్రెండ్స్. నమ్మకం ఉంటేనే ఏదైనా కూడా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో ఇది జరుగుతుంది అని చెప్పి అనుకొని మీరు ఈ చిన్నగా అయితే అంటే సారీ అండి, నమ్మకంతోనే చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఈ switch words దేని దేనికి యూజ్ అవుతుంది అంటే, చాలామంది ఆర్థిక ఇబ్బందులు అండి, అప్పులు కానివ్వచ్చు, లేదంటే మీరు చేసే పనిలో మీకు ధనలాభం కలగకపోవచ్చు, కలగడం లేదని, లేదు అంటే ఇంకా కూడా మీకు ఏదైనా డబ్బు అవసరం వచ్చి అది అందకపోవడము, మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి అది రాకపోవడము, ఇంకా కూడా అనారోగ్య సమస్యలు ఉంటాయి కదండి, చిన్న చిన్నవి ఉంటాయి కదా. ముందు వీడియోలో కూడా నేను చెప్పున్నాను, కాఫ్, కోల్డ్, ఇట్లా ఏదైనా కూడా అనారోగ్య సమస్యలు ఉండడము, ఇలా ఏదైనా కానీ మీ అనారోగ్య సమస్యలకి ఆర్థిక ఇబ్బందులకి రెండిటికి ఒకే ఒక పరిష్కార మార్గం అండి ఈ switch words అనేది. కేవలం 11 సార్లు చెప్పుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఎన్నోసార్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదన్నమాట. 11 సార్లు అంటే ఎంత చెప్పండి, టక్కన ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఒకసారి చెప్పుకొని చూడండి, మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఈ స్విచ్ వర్డ్స్కి, ఏంజల్ నెంబర్స్కి మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదండి. నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చు, పీరియడ్ సమయంలో కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఒకసారి అయితే చెప్పుకొని చూడండి. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన ఆ switch words ఏంటి, మన ఆదాయాన్ని పెంచే స్విచ్ వర్డ్, మన ఆరోగ్యాన్ని నయం చేసే ఆ switch words ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మరి ఆ switch words ఏంటి అని అంటే, divine magic act now, divine magic act now, divine magic act now. చూసారు కదండి, ఇది ఈ switch words. ఈ switch words ఎంతో శక్తివంతమైనది, ఒక మ్యాజిక్ లాగైతే మీకు పనిచేస్తుంది అన్నమాట. మ్యాజిక్ చేస్తే ఎలా అయితే అందరూ ఆశ్చర్యపోతారో అలానే ఈ switch words చేసే మ్యాజిక్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. కాబట్టి మీరు ఏ మాత్రం అంటే ఆలోచించకుండా ముందుకు అడుగు వేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఇస్తుంది ఈ switch words అనేది. ఫస్ట్ నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మన ఆలోచన విధానం అనేది మనం మార్చుకోవాలన్నమాట. ఏది కూడా నాకు రాదు, జరగదు అని కాకుండా జరుగుతుంది, అది నాకు వస్తుంది అని చెప్పి చెప్పుకోండి. అప్పుడే మీకు అది జరుగుతుంది అనమాట. ముందు మన ఆలోచనని నాకు వస్తుంది, ధనం వస్తుంది వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. కాబట్టి అలానే చేసి చూడండి. ఎప్పుడు కూడా అపనమ్మకంతో నాకు రాదు, నా జీవితం ఇంతేను, ఇక నేను అప్పుల పాలు అవుతాను, అయిపోతానేమో, అవుతానేమో అని చెప్పి ఇదే ఇదే పదే పదే అనుకుంటే ఇలాగే జరుగుతుందండి. కాబట్టి ఏదైనా కూడా ముందు మన మనసు అనేది అన్నిటినీ కంట్రోల్ చేస్తుంది అనమాట. కాబట్టి ముందు మీ ఆలోచనలు కంట్రోల్ చేసుకుని మంచిగా మార్చుకొని అప్పుడు అన్నీ మంచిగానే జరుగుతాయి. మంచిగా ఆలోచించే వరకు ఎప్పుడూ మంచిగానే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.